అందరికీ శనార్థులు, ఎట్లుండ్రు? నేను మీ దేవిక. అంతా మంచిదే కదా? నేనైతే జబర్దస్తున్నా. ఇక ఇయాలటి బరాబర్ ముచ్చట్లకు స్వాగతం. ఈరోజైతే మీకోసం మంచి మంచి ముచ్చట్లయితే పట్టుకొచ్చిన. ముందుగాలైతే హెడ్లైన్స్ చూసుకొని అటెంకా పెద్ద ముచ్చట్లకు పోదాం. దేశమంతటా జరిగింది దివాళీ, ప్రపంచానికి చాటింది మన దీపావళి. వందేళ్లుగా దీపావళి జరుపుకొని గ్రామం, పాపం ఎందుకో వాళ్ళకి శాపం. అయోధ్యలో ఆకట్టుకున్న లేజర్ షోలు, గిన్నిస్ బుక్ ఎక్కిన దీపోత్సవ ప్రమిదలు. గల్లీ నుంచి ఢిల్లీ దాకా జరిగింది దివాళీ, మళ్ళీ పెరిగింది గీ కాలుష్య ధూళి. సదరుత్సవాల్లో సరికొత్త ట్రెండు, విస్కీ తాగిన దున్నపోతు. అవునుల్లా, దీపావళి పండుగ సంబరాలు ఎట్లా చేసుకుర్రు? దీపాలతో ఇంటిని నింపి పటాకులతో మోత మోగించినట్లున్నారే. మీ ముఖం చూస్తే అర్థమవుతుందిలే. ఇక దేశమంతటా దివాళీ సంబరాలు గెట్లా చేసుకున్రో ఓ పారి చూద్దాం పారి.
అరే వా, ఇక దీపావళి సంబరాలైతే దేశమంతటా జోర్దారుగా అయినాయి కదా. ఇక ఇండ్లు, ఆఫీసులు, దుకాణాలు ఒకటా రెండా, ఇక దేశంలో ఎక్కడ చూసినా ఏ ఇల్లు చూసినా దీపాలతోని రంగురంగుల పటాసులతోని మోత మోగిందనుకో. ఇక దేశ రాజధాని ఢిల్లీలో అయితే ఇండియా గేట్ కాడ చూడుండ్రి, వేల కోట్ల దీపాలు వెలిగించి దీపాల పండుగను సంబరంగా చేసుకుంటారు. ఇక అటు పటాకుల దుకాణం కాడ కూడా మోసమర్రకుండా జనం ఉండ్రు. ఈసారి కొన్ని రాష్ట్రాల పోలీసులు అయితే ఎన్ని ఆంక్షలు పెట్టినా తగ్గేదేలే అన్నట్లుగా కాల్స్తుండ్రు. ఇక ఈ ఒకవైపు పటాకులకు బగ్గ గిరాకీ రాగా, ఇక అటుపక్క స్వీట్లు కూడా అంతే రేంజ్ లో డిమాండ్ ఉంది. ఇక ఇక గిట్ల దేశంలో మన పటాసులు కాలుస్తూ సంబరాలు చేసుకుంటుర్రు మన దేశ జవాన్లు. ఇక బార్డర్ పొంటనేమో మిఠాయిలు తినిపించుకొని పటాకులు కాల్చి పండుగ చేసుకుంటారు. ఇక గీ ముచ్చట గిట్లా ఉంటే ఇక దీపావళి ఏ దేశం చేసుకుంటది అంటే టక్కున ఇండియానే అంటారు కదా. అవు కానీ ఇప్పుడు మన పక్క పొంటి దేశాలు కూడా దీపావళి పండుగను చేసుకుంటారు. ఇక గాలిస్టులో Nepal, Sri Lanka, Malaysia, Singapore, Mauritius, Fiji, Guyana, Trinidad, Tobago, ఇప్పుడు తాజాగా అమెరికాలో కూడా స్వింగ్ స్టేట్స్. ఇక అమెరికా ప్రభుత్వం ఇక గా రాష్ట్రాల్లో కూడా దీపావళికి సెలవు కూడా ఇచ్చింది. ఇక గిట్ల దీపావళి పండుగ కేవలం భారతదేశానికే పరిమితం కాకుండా దునియా అంతటా వెలుగులు పంచుతూనే ఉన్నది కదా. ఆశ, విజయం, ఐకమత్యాన్ని కూడా చాటుతుందుల్లా.
అగో గా ఊర్లో టపాసుల సప్పుడేస్తలేదేంది? అరే ఇంటి ముందు కూడా దీపాలు కూడా పెట్టలేదు. ఇంట్లో ఏమైనా సావుగిట్లయిందా ఏంది? సప్పుడు చేస్తలేరు. దేశమంతటా దీపావళి టపాసులతో అంగరంగ వైభవంగా జరుగుతుంటే గా హిమాలయ రాష్ట్రం హిమాచల్ ప్రదేశ్లోని ఓ గ్రామంలో దీపావళికి ఊరూరే దూరమైందటల్లా. మరి ఎందుకుగా దూరమైందో ఓ పారి చూద్దాం పర్రి.
ఏహే, ఇక గిప్పుడు కూడా శాపాలు శాతపర్లు ఉన్నాయని నమ్ముతున్నారా? టెక్నాలజీ ముందుకు పోతున్న సమాజంలో ఇంకా శాపాలకు పవర్ ఉంటదా అని అంటారు కదా. ఓ కానీ నిజంగా ఉందంటోల్లా. గా హిమాలయ రాష్ట్రమైన హిమాచల్ ప్రదేశ్ లోని సమ్ము గ్రామంలో ఓ గర్భిణీ స్త్రీ అట దీపావళి పండుగకైతే సిద్ధమైందంట. అంతలోనే తన భర్త సైన్యంలో మరణించిండట. ఇక గా విషయం ఎరకయ్యి గుండెలు బాదుకుంటా వీధిలోకి వచ్చింది. ఇక అక అదే సమయంలో ఊర్లో వాళ్ళంతా దీపావళి పండుగ జరుపుకుంటున్నారు. ఇక గిది చూసి ఆమె భర్తతో సహా చితిమంటల్లో దూకి సతి సహగమనం అవుతుంది. ఇక గా చితిలో దూకే ముందే నేటి నుంచి ఇక ఈ గ్రామంలో దీపాలు జరుపుకున్నా, లేదంటే బాణసంచ కాల్చినా, దీపాల రోజు ప్రత్యేక వంటకాలు చేసినా, ఇంటి ముందు దీపాలు వెలిగించినా ఇక గీ ఊరు శ్మశానం అవుతుంది అని ఆమె శాపం పెడుతుందుల్లా. ఇక గప్పటి నుంచి గా ఊర్లో దీపావళిని చేసుకుంటలేరుల్లా. గప్పట్లో ఓ కుటుంబం గీ శాపాలు వినకుండా దీపావళి జరిపిందంట. ఇక అదే రోజు గా ఫ్యామిలీ ఇంట్లో ఉండగానే ఆ ఇంట్లో మంటలు వచ్చినాయటుల్లా. ఇక ఆ గ్రామ ప్రజలైతే ఇక గీ దీపావళి పండుగ జరుపుకోవాలంటేనే మస్తు బుగులు పడుతుండ్రు. ఇక ఇక శాపం నుంచి గ్రామాన్ని రక్షించేందుకైతే గ్రామ పెద్దలు ఎన్ని పూజలు చేసినా ఎన్ని యాగాలు చేసినా ఫలితం అయితే వత్తలేదట. ఇక దీంతో ఇక ఏం చేయలేక వాళ్ళ పూర్వీకుల ఆచారాన్ని పాటిస్తూనే ఇక దీపావళికి దూరంగా ఉంటున్నారట.
అవునుల్లా, మీరు గిట్ల గీ దీపావళికి అయోధ్య పోయిర్రా? మీ చుట్టుపక్కల బొట్ట అయినా పోయిర్రా? ఎందుకంటారా, అయోధ్యలో గీ దీపావళి అంగరంగ వైభవంగా జరిపించిండు కషాయం దళపతి ఉత్తరప్రదేశ్ సీఎం యోగి ఆదిత్యనాథ్. ప్రస్తుతమైతే అయోధ్యలో ఇది తొమ్మిదవ దీపావళి. దాంతో సాక్షాత్తు యూపీ ముఖ్యమంత్రి గీ దీపావళి వేడుకలు వైభవంగా జరిపించిండు. మరి అయోధ్యలో దీపావళి సంబరాలు గెట్లున్నాయో ఓసారి చూద్దాం పర్రి.
ఆ వచ్చిండ్రా ఉల్లా, ఇప్పుడు మిమ్మల్ని అయోధ్యకు తోలుకపోతారండ్రి. ఇగో ఇదే అయోధ్య నగరం. సాక్షాత్తు ఆ శ్రీరాముడే పాలించిన రామరాజ్యం గీ అయోధ్య.
ఇక శ్రీరాముడు వనవాసం ముగించుకుని అయోధ్యకు తిరిగొచ్చిన సందర్భంగా త్రేతాయుగ వైభవాన్ని ప్రతిబింబించేలా ఈ దీపోత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహించింది ఈ యూపీ సర్కారు. దీపాల కాంతితోని అయోధ్య నగరం ఆధ్యాత్మిక శోభ దైదీప్యమానంగా వెలిగిపోతుంది. ఇక ఉత్తరప్రదేశ్కు ఆ యోగి సీఎం అయినాక వస్తున్న తొమ్మిదవ దీపోత్సవ వేడుక. ఇక యోగి సుధా ఈసారి ప్రపంచ రికార్డును క్రియేట్ చేసిండు. సరియను నది తీరం ఘాట్లన రామ్కి వంటి మొత్తం యాభై ఆరు ఘాట్లలో ఇరవై ఆరు లక్షలకు పైగా మట్టి దీపాలతో వెలిగించి గిన్నిస్ బుక్ లో చోటు సంపాదించుకుంది. ఇక ఈ దీపాలతోని అయోధ్య నగరం వెలుగు చూస్తుంటే రెండు కళ్ళు జాలతలేవు పొర్రి. లక్షల దీపాలు, పటాసులు, అయోధ్య ఆలయం, ఆకాశంలో డ్రోన్లు, శ్రీరాముడి బొమ్మలు, అయోధ్య ఆలయం, అబ్బో ఒక సంబరం కాదు పొర్రి. ఇక యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ సార్ మాట్లాడుతూ ఇక దీపోత్సవం కేవలం పండుగ మాత్రమే కాదు, భారతీయ సంస్కృతి, వారసత్వం, విశ్వాసానికి ప్రతీక అని సార్ చెప్పుకొచ్చిండు. ఒకవైపు ఆకాశంలో పటాసుల వెలుగులు, మరోపక్క సాంస్కృతిక ప్రదర్శనలు, డ్రోన్ షోలు, లేజర్ ప్రదర్శనలు, సంగీత నృత్యాలు సందర్శకులను మంత్రముగ్ధులను చేసినయుల్లా. ఇక ఇట్లా మాట్లాడుతూనే తన కళ ఏందో చెప్పుకొచ్చిండు. అయోధ్యను ప్రపంచ ఆధ్యాత్మిక పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దడమే తమ లక్ష్యమని చెప్పుకొచ్చిండు. ఇక మీరు సుతా చూసేయర్రి విజువల్స్ ని.
గల్లీ నుంచి ఢిల్లీ దాకా జరిగింది దివాళీ, మళ్ళీ పెరిగింది గీ కాలుష్య ధూళి. హా వచ్చిర్రాళ్ళ దీపావళి గెట్ల జరుపుకుర్రు? నట్టింట్లో మిఠాయిలు, ఇంటి ముందు దీపాలు, వాకిట్లో పటాసులు, చిన్న పెద్ద అని తేడా లేకుండా ప్రతి ఒక్కరు కూడా పటాసులతో సంబరాలైతే మంచిగా చేసుకుర్రు కదా. మీరే కాదు మేం కూడా జబర్దస్త్ సంబరంగా జరుపుకున్నాం. ఇక పొద్దుగాల ఉదయం లేచి చూస్తే మా ఇంటి ముంగట అంతా పొగ పొగ ఉందుల్లా. నేను గిట్లా పక్కనేమైనా అగ్గిగిన తలగబడ్డదా అనుకొని మంటలారిపోయి బండికి ఫోన్ చేద్దాం అనుకున్నా. కానీ వచ్చి చూస్తే అక్కడ మంట లేదు, ఏం అంటుకోలేదు. కానీ వచ్చి చూస్తే మాత్రం అక్కడ మంట లేదు, ఏం అంటుకోలేదు, కానీ పొగ మాత్రం బగ్గుంది. ఏంటా అనుకుంటే ఇది నిన్న రాత్రి కాల్చిన టపాసుల పొగనంటుల్లా. ఇక మా ఇంటి ముందు గింత పొగ ఉంటే దేశవ్యాప్తంగా ఎంత పొగ పాడేందో, ఎంత కాలుష్యమైందో ఓసారి చూద్దాం పర్రి.
హా వచ్చిండ్రా ఉల్లా, ఇదంతా పొగ మంచు అనుకునేరు. గిదంతా నిన్న రాత్రి మనం గాల్చిన టపాసుల పొగుల్లా. ఏంది గింత పొగనా అంటారా? మరి మనం గాల్చింది అలాంటి బాంబులు. మరి ఈ పటాసుల తయారీలా రకరకాల రసాయనాలు వాడుతుండ్రు. గింత ముట్టిస్తే ఇల్లు గాలినట్టే పొగొస్తుంది. మరి ఇక ఇట్లయితే వాలి కాలుష్యం కాదా? ఇక ఇప్పటికే దేశ రాజధాని ఢిల్లీ వాయు కాలుష్యంతోని కొన ప్రాణంతోని కొట్టుమిట్టాడుతుంది. ఇక దీంతో ఢిల్లీలా పటాకుల కాల్చనపై అయితే నిషేధం అయితే విధించిర్రు. పొద్దుగాల ఏడు గంటల సమయానికి గాలి నాణ్యత సూచి మూడు వందల నలభై ఏడుగానైతే నమోదైంది. ఇదే దీపావళికి గతేడాది ఉదయం రెండు వందల తొంభై ఆరు ఐక్యూఐతో పోలిస్తే ఈసారి కాలుష్యం మరింత తీవ్రంగా ఉండటం ఆందోళన అయితే కలిగిస్తుందిల్లా. అది కూడా గ్రీన్ క్రాకర్స్ వాడిన తర్వాత కూడా కాలుష్యం పెరగడం అనేది ఢిల్లీ వాసులు బుగులు పడుతున్నారులా. ఇక ఇది ఇట్లుంటే విశ్వనగరమైన హైదరాబాద్లో సుత కాలుష్యం హద్దులు దాటిపోయిందుల్లా. నిన్న పొద్దుకినాక ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ మూడు వందల ముప్పై ఎనిమిదిగానైతే నమోదైంది.
అవునుల్లా, మీ గల్లీలో సదరుత్సవాలు మొదలైనయా? ఏంటి సదరుత్సవాలు అంటే అని అంటారా? అయితే నీవు పక్క హైదరాబాదోడివైతే కాదులే. అవునుల్లా, సదరుత్సవాలు తెలియనల్లు అంటూ ఉండరు. ఎందుకంటే దీపావళి టపాసులు ఎంత ఫేమసో సదరుత్సవాలు కూడా గంతే ఫేమస్. ఇంకా చెప్పాలంటే అంతకన్నా ఎక్కువనే చెప్పాలి. ఇక ఈ దీపావళి పండుగ మరుసటి రోజు సదరుత్సవాలు నిర్వహిస్తారు. ఇక గీసారి ఓ దున్నపోతైతే ముప్పై ఒకటి వేల విలువైన విస్కీ తాగిందంటుల్లా. మరిగా దున్నపోతేదో ఒకసారి చూద్దాం పారి.
వచ్చిండ్రా ఇక సదరుత్సవాలకు భాగ్యనగరం అయితే ముస్తాబవుతుందుల్లా. ఇగో గివే సదరుత్సవాల్లో పాల్గొనే దున్నపోతులు. గా దున్నపోతును చూస్తేనే గజ్జలు గల్లుమంటున్నాయిలే. మరి సదరుత్సవాల్లో పాల్గొనే దున్నపోతులు అట్లుంటాయి మరి. ఇక హైదరాబాద్ లో జరిగే సదరుత్సవాల్లో వస్తాద్ గుమాన్ కాళీ దున్నరాజు స్పెషల్ అట్రాక్షన్ గా నిలిచింది. ఇక భాగ్యనగరంలో బోనాల పండుగ తర్వాత సదర్ ఉత్సవాలు కూడా అదే రేంజ్ లో గ్రాండ్ గా జరుగుతున్నాయి. ఇక గీసారి సదర్ ఉత్సవాల కోసం దర్వాల మధు యాదవ్ కేరళ నుంచి తీసుకొచ్చిన వస్తాద్ గుమాన్ కాళీ దున్నరాజు అయితే ప్రత్యేక ఆకర్షణగా నిలవబోతుందుల్లా. ఇక గీ దున్నపోతు ఏం తక్కువగా రెండు వేల ఐదు వందల కేజీల బరువు, ఏడు అడుగుల వెడల్పుంది. మరి ఇంత ఉన్న గీ దున్నపోతు ధర ఎంత ఉంటది అనుకుంటుండ్రు? లక్షల్లో అంటారా? అయితే మీరు దున్నపోతు కాళ్ళ కింద పడినట్టే. ఈ దున్నపోతు ధర నేను చెప్తా ఇనుర్రి. కేరళ నుంచి తీసుకొచ్చిన ఈ వస్తాద్ గుమాన్ కాళీ దున్నరాజు ఏం తక్కువ, ఇరవై ఐదు కోట్ల రూపాయలులా. అందుకే ఈ ఏడాది సదర్ ఉత్సవాల్లో స్పెషల్ అట్రాక్షన్ గా నిలుస్తుంది.
ఇక గీ దున్నరాజు నిత్యం పది లీటర్ల పాలతో పాటు కిలోల కొద్దీ యాపిల్స్, డ్రై ఫ్రూట్స్ తింటుందని మధు యాదవ్ అన్న చెప్పుకొచ్చిండు. మరి గా దున్నరాజుకు ప్రోటీన్ ఫుడ్ ఇవ్వడమే కాదు, ముప్పై ఒక్క వేల రూపాయల విలువైన కాస్ట్లీ రాయల్ సెల్యూట్ మందు కూడా తాగుతుందంట. వస్తాద్ గుమాన్ కాళీ దున్నరాజుతో పాటు హర్యానా, కేరళ నుంచి మరో పదిహేను దున్నపోతులను కూడా తీసుకొచ్చినామని మధు యాదవ్ అన్న చెప్తుండు.
దేశమంతటా జరిగింది దివాళీ, ప్రపంచానికి చాటింది మన దీపావళి. వందేళ్లుగా దీపావళి జరుపుకొని గ్రామం, పాపం ఎందుకో వాళ్ళకి శాపం. అయోధ్యలో ఆకట్టుకున్న లేజర్ షోలు, గిన్నిస్ బుక్ ఎక్కిన దీపోత్సవ ప్రమిదలు. గల్లీ నుంచి ఢిల్లీ దాకా జరిగింది దివాళీ, మళ్ళీ పెరిగింది గీ కాలుష్య ధూళి. సదరుత్సవాల్లో సరికొత్త ట్రెండు, విస్కీ తాగిన దున్నపోతు. ఇగో గివ్వుల్లా ఇవాళటి barabarmuchatlu, రేపొచ్చే బరాబర్ ముచ్చట్లల్లా మళ్ళా కలుతా. అప్పటిదాకా చూస్తూనే ఉండండి మన బీఆర్కే న్యూస్. ఇది తెలుగోడి సత్తా, మళ్ళా రేపత్తా.